Hi friends, welcome to village cooking mama.
ఈరోజు మనం బోటి సొరకాయ వండుకుందాం, స్పైసీ స్పైసీగా మొత్తం.
మంచి స్పైసీ చేసుకొని కారం కారంగా తిందాం ఇక.
ఇప్పుడు మనం నీళ్ళు గరం పెట్టుకున్నాము. ఈ గరం నీళ్ళు ఎందుకని అంటే ఇప్పుడు బోటికి ఉన్న అంటే చెత్త చెదారం అంతా వెళ్ళిపోతుంది, మొత్తం క్లీన్ చేసుకోవాలి. గరం నీళ్ళతోని మంచిగా క్లీన్ అయిపోతుంది. నీళ్ళు గరం అయిపోయినాయి మొత్తం. ఇట్లా వేసుకుందాం, ఒక నిమిషం వేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ బోటి వేసుకున్నాం కదా, దీన్ని క్లీన్ చేసుకుందాం మొత్తం. దీన్ని మొత్తం ఇట్లా గీకేసుకొని మంచిగా సాఫ్ చేసుకోవాలి, ఫ్రెష్ అయిపోతుంది మొత్తం ఇదంతా.
ముందుగా ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకుందాం. తర్వాతకి వెళ్ళి పచ్చిమిర్చి కోసుకుందాం. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు బోటిలో సొరకాయ. దీన్ని మంచిగా గీక్కొని కోసుకుందాం. ఇప్పుడు సొరకాయ గీక్కున్న తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు మంచిగా కడుక్కున్న బోటి కట్ చేసుకుందాం చిన్నగా.
ఇప్పుడు మనం అల్లం ఎల్లిగడ్డ అందులోనే లవంగాలు మిరియాలు వేసుకొని దంచుకుందాం. లవంగాలు ఒక 4, మిరియాలు ఒక 4 వేసుకుంటే మనకవుతుంది.
ముందుగా మంచి నూనె పోసుకుందాం. ఇప్పుడు నూనె గరం అయిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం.
ఇప్పుడు ఉల్లిగడ్డలు గోలిన తర్వాత బండ పువ్వు దాల్చిన చెక్క వేసుకుందాం.
ఇప్పుడు ఒక బగారాకు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం.
అల్లం ఎల్లిగడ్డ పేస్టు వాసన పోయిన తర్వాత పసుపు వేసుకుందాం. ఇప్పుడు బోటి వేసుకుందాం. బోటి వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాం. స్మెల్
స్మెల్ మాత్రం అద్దరిపోతున్నది. ఓన్లీ ఇంకా ఉప్పు కారం వేయకముందే ఓన్లీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్కు మొత్తం.
అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ పేస్ట్కే మొత్తం వాసన అయితే ఒక రేంజ్లో వస్తుంది. ఇప్పుడు కారం వేసుకుందాం.
ఆహా, స్పూన్ ఏది mama?
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం తగినంత. ఇప్పుడు మూత వేసుకుందాం.
ఆహా, స్మెల్
స్మెల్ అయితే మంచిగా వస్తున్నది. మనం ఇప్పుడు ఇది అడగట్టకుండా మంచిగా కొన్ని నీళ్ళు పోసుకుందాం. mama కలుపు, నేను నీళ్ళు పోస్తాను. ఓకే, ఇప్పుడు మూత తీసుకుందాం. మూత తీసుకొని సొరకాయలు వేసుకుందాం. సొరకాయలు వేసుకుందాం ఇప్పుడు. mama సొరకాయలు వేసి.
దరం పడ్డది.
mama స్మెల్ అయితే మంచిగా వస్తున్నది. ఒకసారి మన గరం మసాలా వేసుకొని స్మెల్ ఇంకా తోపు వస్తుంది. ఇప్పుడు గరం మసాలా తర్వాత ధనియాల పొడి వేసుకుందాం. మసాలాలు వేసుకున్నాం mama, ఒక్కసారి కలుపుకుందాం ఇట్లా. mama ఒక్క 10 నిమిషాలు మూత పెట్టుకొని తర్వాతకెళ్ళి కొత్తిమీర వేసుకుందాం. పెట్టేసి
కొత్తిమీర వేసుకొని దంచుకొని తింటే ఉంటుంది.
ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకుంటే ఇక దించేసి తినడమే. mama మూతాయి. స్మెల్ అయితే ఒక రేంజ్ వస్తున్నది.
స్మెల్ మాత్రం అద్దరిపోతున్నది. వేసుడే.
కొత్తిమీర వేసుకుందాం. ఇక మూత పెట్టేసుకొని దించేసుకుందాం.
ఏముందిరా తిని ఇలా తింటే.
ముక్కనైతే మంచిగా ఇట్లా ఉడికిపోయింది బోటిది. సొరకాయ మెత్తగా, ఉప్పు కారం మంచిగా కలిసినాయి. సూపర్, వేరే లెవెల్ ఉన్నది. ఎట్లున్నది మామ?
సొరకాయ బోటి బాగుంది. నేను ఇది తినడం ఇప్పుడే ఫస్ట్ టైం. ఇంత బాగుంటుందని అనుకోలేను.
సూపర్.
మరి వ్యూవర్స్కి చెప్తామా సబ్స్క్రైబ్ చేయమని?
చెప్దాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
village cooking mama.
Village cooking mama.